అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. అండ్ మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉంటారు. అండ్ శుక్రవారం వచ్చేసినాయి కదండి. అండ్ మన దగ్గర ఉన్న జాకెట్ పీసెస్తో సింపుల్ వేలో ఎలా అలంకరించుకోవాలని చెప్పేసి నేను చిన్న వీడియో అయితే చేశాను. నేనైతే ఏంటంటే 3 ఇయర్స్ నుంచి అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే బ్లౌజ్ పీసెస్తో చేసుకున్నాను. తర్వాత శారీ డ్రేపింగ్ లాంటివి చేస్తాను అనమాట. శారీ డ్రేపింగే చేద్దాము, వీడియో తీద్దామంటే నాకు అవ్వలేదు. సో ఇలా సింపుల్ వేలో చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా చేశానని పెట్టాను అనమాట. సో ముందుగా మనం కుర్చీల్లాగా అయితే పెట్టుకోవాలి. శారీ కుర్చీల్లాగా ఈవెన్గా కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలన్నమాట. మన భక్తి అండి, ఇలాగే చేసుకోవాలని లేదు. మనం పూజ చేసుకుని ఎంత తృప్తిగా అలంకరించుకుంటే ఇలా బాగుంటుంది అని చెప్పేసి కంటికి ఇంపుగా కనిపించాలని ఉంటుంది కదా. అమ్మవారిని అలంకరించి మనం కూడా అలంకరించుకుని పూజ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. సో ఒక్కొక్కరికి ఒక్కో ఆనందం, ఒక్కో తృప్తి అండి. ఒక్కొక్కరికి అమ్మవారి దగ్గర ఎక్కువ గడిపి ఎక్కువ పాటలు పాడుకుని ఎక్కువసేపు ఉండడం ఇష్టం. ఒక్కొక్కరికి అలంకరణతో ఎక్కువ అమ్మవారిని దగ్గరగా ఉండడం కొంతమందికి ఇష్టం అనమాట. సో నేను కూడా ఇంకా 3 ఇయర్స్ నుంచి ఇలాగే నేను అలంకరించుకుంటున్నాను. ఇంకా ఆ క్లాత్ ఈ క్లాత్ సేమ్ ఒకలాగే కుర్చీలు పెట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత పీఠకం మీద కొత్త క్లాత్ వేసి అండ్ చెంబుకి కట్టేలా పెట్టేసేయాలన్నమాట. నేనైతే పిన్స్ వాడతానండి. కొంతమంది పిన్స్ వాడనని అంటారు. అండ్ సూదితో గుచ్చుతాను అనమాట దారంతో. నేనైతే పిన్స్ వాడతాను, అందుకే నేను విడిగా పెట్టుకుంటాను అనమాట అలంకరణ అంతా కూడా.
ఇంకా అమ్మవారి ముఖం వచ్చేసి ఇది నేను కొత్తగా తీసుకున్నాను అనమాట. మామూలుది అయితే ఉన్నదండి. నాకు ఇది ఎందుకో నేను షాప్కి వెళ్ళినప్పుడు అసలు ఎంత కళగా ఉన్నారో తెలుసా అండి. నిజంగా ఎంత నాకు ఇంకా ఆగబుద్దే లేదు. అది ఒక్కటే పీస్ ఉంది, ఇంక నేను తీసేసుకుందాం, మళ్ళీ వెనక్కి తగ్గానంటే ఇంక దొరకదేమో అని అనుకున్నాను. ఇది వచ్చేసి ముందుదనమాట అండి. పాతది నాకు అనబుద్ధి లేదు. ఎందుకంటే ఆ అమ్మవారు నేను కొన్న తర్వాత నేను చాలా మంచిగా పూజలు చేసుకున్నాను. దసరాలోనే కానీ అలంకరణలు కూడా దసరాలో కూడా చేశాను, అండ్ శ్రావణ మాసంలో కూడా చేశాను చాలా. తర్వాత ఇది వచ్చేసి అమ్మవారికి సపరేట్గా నేను వస్తువు ఇవి ఉంటాయి కదండి, నెక్లెస్ సెట్ కూడా నేను మీషోలో బుక్ చేశాను అనమాట. గోల్డ్ కాదులేండి. సో నేను మామూలుగా అమ్మవారికి సపరేట్గా ఉండాలని చెప్పేసి మీషోలో ఇంకెప్పుడు కూడా అవే వాడతాను అనమాట. 300 పెట్టి కొన్నాను అనమాట. అండ్ జుంకీలు కూడా వచ్చాయండి దానికి. ఇంకా ప్రతి ఇయర్ ఇంకా అవే ఆవిడకి సపరేట్గా జడని, నెక్లెస్ అని, హారం అని అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా 3 ఇయర్స్ నుంచి నేను ఇంకా అయ్యే వాడుతున్నాను. ఏమి లేదు, పెద్ద ఏం పెట్టుబడి ఉండదండి. ఒక్కసారి మనం కొనుక్కొని మొత్తం తీసేటప్పుడు జాగ్రత్తగా మళ్ళీ ప్యాకింగ్ చేసి పెట్టుకున్నామంటే ఇంక చాలా ప్రతి ఇయర్ అదే వాడుకోవచ్చు. ఇంకా తర్వాత ఇది కూడా నేను కొత్తగా తీసుకున్నాను పూజా సామాగ్రి షాప్లో. అది కిరీటంలో ఉందన్నమాట. simple గా ఉంది, బాగుంది అని చెప్పేసి 180 రూపీస్.
నాకు 180 ఎక్కువ అనిపించిందండి. అంటే కాకపోతే 180 ఎందుకు ఎక్కువ అనిపించిందంటే చిన్న అంటే ఏమీ లేదండి. ఒక కార్డ్‌బోర్డ్ మీద అంటించాననమాట. కానీ అందంగా ఉంది. చేయాలంటే అవన్నీ కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ పడతది. ఇంకా అందుకని చెప్పేసి కొనుక్కున్నాను. ఇంక తర్వాత ఇదొచ్చేసి దండొచ్చేసి సేమ్ కనకాంబరంలా అనిపించి ఇంకా నేను తీసుకున్న. ఇది కూడా ప్రీవియస్ 3 ఇయర్స్ అవుతుంది తీసుకొని. ఎవ్రీ టైమ్ వాష్ చేసి మళ్ళీ మొత్తం మళ్ళీ మంచిగా దాచుతాననమాట. తర్వాత ఇదొచ్చేసి జడ అనమాట. జడ గంటలతో జడ అనమాట. ఇది 250 పడింది. ఇది కూడా 3 ఇయర్స్ బ్యాకే నేను తీసుకున్నాను. సో, అలాగా అన్నీ కూడా కొనుక్కొని ఒకసారి స్టోర్ చేసుకుంటే చక్కగా ప్రతి ఇయర్ అందంగా అమ్మవారిని మన ముందే ఉన్నట్టుగా ఊహించుకుని అలంకరించుకోవచ్చు. చూడండి ముద్దుగుమ్మ ఎంత అందంగా ఉన్నారు. ఇంకా అలా అయితే నేను చేసుకున్నాననమాట. ప్రతి ఇయర్ నేను అలాగే చేసుకుంటాను. ఇంకా ప్రీవియస్ ఇయర్ నుంచి నేను అలా స్టార్ట్ చేశాననమాట. ఆవిడ దయ మన ప్రాప్తి అంతే అండి. So, anyway thanks for watching my video. Bye bye.